రాష్ట్రం అవినీతి పాలన ఆకాశానికి అంటుకుంది ఇరవై ఐదు వేల కేజీల గ్రాములు కాదు కేజీల డ్రగ్స్ ఎలక్షన్లో వాడటానికి డబ్బు పంచుతుంది సరిపోక భూమి భూములు ధూముధూములు మందులు పంచుతుంది సరిపోక అరవై లక్షల నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇవ్వలేదు సరికదా ఇప్పుడు డ్రగ్స్ ఇచ్చి వాళ్ళ బ్రెయిన్ని బ్రెయిన్ని డ్యామేజ్ చేసి సరిగ్గా ఆలోచించలేని పరిస్థితితో ఓట్లేయించుకోవడానికి జరుగుతున్న కుట్ర సిబిఐ ఎంక్వైరీది తెలియగానే నేను డిమాండ్ చేస్తున్నాను మరొకసారి మీడియా ద్వారా నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేయండి విశాఖపట్నంలో ఉన్న ఎంపీ ఎంపీలు ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు ప్రోత్సలంతోనే ఈ డ్రగ్స్ బినామీ అయిన ప్రధానమంత్రి బినామీ అయిన అధానీకి ఎయిర్పోర్ట్లు ఎవరు అమ్ముతున్నారు అరవై వేల కోట్లది ఆరు వందల ఇరవై కోట్లకు అమ్మారని ఈరోజు కోట కోర్టులో ఆర్గ్యుమెంట్ లాస్ట్ వీక్ డిరెక్షన్స్ కూడా ఇచ్చారు ఆండ్రబుల్ హైకోర్టు ఇదా ఇదా ప్రజా పాలన ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణకి డ్రగ్స్ పంపిస్తున్నారా లేదా విశాఖపట్నం నుంచి ఒడిశాకి డ్రగ్స్ పంపిస్తున్నారా లేదా ఆ రోజు పదిహేను కోట్ల రూపాయలు క్యాష్ పట్టుకెళ్తుంటే నేను ఎలక్షన్ కమిషన్ మునుగోడు వెళ్తుండే నేను ఆ సబ్ ఇన్స్పెక్టర్ని పట్టుకున్నాను రుజువులతో రిపోర్టు చేశాను ఈవీఎంలు మార్చుతుంటే పట్టుకొని రుజువులతో రిపోర్ట్ చేశాను ఆంధ్రప్రదేశ్ని అమెరికా చేసే సత్త నా ఒక్కడికే ఉంది ఈ పనికి మాలిన ఎమ్మెల్యేలు ఎంపీల్ని జైల్లో పెట్టే సత్త నా ఒక్కడికే ఉందని నూటికి అరవై శాతం ఇక్కడ ఉన్న ఛానల్ సర్వేలో పాలన రావాలి పాలన మారాలి అని కోరుకుంటున్నారు వందలు వేల మంది ఇప్పటికి దాదాపు మూడు వేల మంది డాక్టర్లు ఇంజనీర్లు ఐఏఎస్లు ఐపీఎస్లు ప్రజాశాంతి పార్టీ తరఫుని రాష్ట్రంలో పోటీ చేయాలని బాబు బాబుమోహన్ గారు మూడు సార్లు మాజీ మంత్రి వరంగల్లో వెళ్ళి నామినేషన్ వేస్తాను సార్ మీ బ్లెస్సింగ్ ఇవ్వండి అని ప్రజాశాంతి పార్టీలో చేరారు వద్దండి వరంగల్ టైం లేదు అంటే లేదు సార్ సర్వేలు చేశాను మిమ్మల్ని ఆరుగురు కోరుకుంటున్నారు నాకు మంచి క్లీన్ ఇమేజ్ ఉంది మూడు సార్లు ఎప్పుడు నేను ఓడిపోలేదు దయచేసి ఒక్క అవకాశం ఇవ్వండి స్టార్ క్యాంపెయినర్గా నేను తిరుగుతున్నాను ఆంధ్రప్రదేశ్ అంతా ఆంధ్రులు కూడా మిమ్మల్ని కోరుకుంటున్నారు కనుక యువతి యువకులారా వినండి తల్లిదండ్రులారా వినండి మీకు అవినీతి కావాలా అప్పులు కావాలా సర్వనాశనం అవ్వాలా దరిద్రం కావాలా ఋషికొండలో కొండలేని కొండలు కావాలా